మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా మొట్టమొదటిసారిగా మన అన్నమయ్య జిల్లా రాయచోటికి విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం 7 గంటలకు రాయచోటి విచ్చేసి ఇక్కడ ముఖ్య నాయకులతో కలిసి ఎల్లుండి అనగా 10/6/2025 రోజున మంగళవారం రోజున మా ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు పీసీఆర్ గ్రాండ్ మదనపల్లి రోడ్లో జిల్లా స్థాయి నాయకులతో విస్తృత సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పర్యటనలో భాగంగా ఈ జిల్లాలో మా పార్టీ క్యాడర్ను కానీ నాయకులను కానీ ఉత్తేజపరిచి తగు సూచనలు ఇవ్వడానికి విస్తృత స్థాయి సమావేశం జిల్లా స్థాయిలో అసెంబ్లీ కోఆర్డినేటర్స్, మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరితో ఇంటర్నల్ సమావేశం జరగడం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశము మా పార్టీ పూర్వ వైభవానికి తీసుకురావడం కోసం ఏ విధంగా మనందరం కృషి చేయాలని మా మీద బాధ్యత పెట్టబోతుంది.